హాయ్ అండి, ప్రతి ఒక్కరికి కూడాను అప్పుడప్పుడు చిన్న చిన్న దెబ్బలు తగులుతుంటాయి, అప్పుడప్పుడు కాలు బెనకడం, చేయి బెనకడం అవుతుంటాయి, వాపులు వస్తుంటాయి. ఇలాంటి వాటికి ఇంట్లో ఉన్నటువంటి హోమ్ రెమెడీ చేస్తారా, గుటుక్కుమని ఒక ట్యాబ్లెట్ బిల్ మింగుతారా అనేది కామెంట్ చేయండి. నేను చాలా రోజుల నుంచి అప్పుడప్పుడు చిన్న చిన్న నొప్పులు ఏవైనా ప్రాబ్లం వస్తాయి కదా, అలాంటి వాటికి ట్యాబ్లెట్ మింగడం ఆపేశాను. ఇంట్లో హోమ్ రెమెడీ లేదా మన అమ్మలు అమ్మమ్మల కాలం నాటి పాతకాలం రెమెడీసే ట్రై చేస్తాను. ఇంకా తగ్గకపోతే అప్పుడు ట్యాబ్లెట్ హాస్పిటల్ వరకు వెళ్తాను. మొన్న నాకు చెయ్యి చిన్నది బెనికి చిన్న వాపు వచ్చింది, మరి అంత పెద్ద నొప్పి కాదు. దీనికోసమని అప్పుడప్పుడు మా అమ్మ చేసే హోమ్ రెమెడీ ఇంట్లోనే చేసుకున్నాను. అదేంటంటే ఒక కళాయిలో పుట్టమన్ను లేదా ఎర్రమన్ను అయినా వేయొచ్చు. అందులో కొంచెం గడ్డ ఉప్పు, కొంచెం చింతపండు, కొంచెం నీళ్ళు వేసుకొని స్టవ్ పైన ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఆ మట్టిలో ఉప్పు చింతపండు బాగా కరిగిపోతుంది. ఈ ఉడికించిన మట్టిని కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనకి నొప్పి లేదా వాపు ఉన్న చోట రాసి ఒక గంట తర్వాత కడగాలి. ఈ విధంగా అయితే నొప్పి వాపు మొత్తం తగ్గిపోతాయి. ఇంకో విషయం అండి, బ్లడ్ కారే చోట దెబ్బ ఉన్న చోట పెట్టకూడదు.